History Rafi sir book classes. Andhra నాటక రంగం మరియు సంఘ సంస్కరణ, జాతీయోద్యమ సాహిత్యం అభివృద్ధి. నైన్టీన్ ఎయిటీలో తెలుగు నాటక రంగం నూరేళ్ల పండుగ జరుపుకుంది. ఎయిటీన్ ఎయిటీలోని నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు బ్రహ్మ వివాహం అనే నాటకం రాశారు. ఎయిటీన్ ఎయిటీలోనే ధార్వాడ కంపెనీ వెలిసింది. ప్రతిభావంతులైన నాటక రచయితలలో ఆంధ్ర నాటక పితామహ ధర్మవరం రామకృష్ణమాచార్యులు వారిదే అగ్రతాంబూలం. ఆయన దాదాపు ముప్పై నాటకాలు రాశారు. పానుగంటి లక్ష్మీ నరసింహారావు, కందుకూరి వీరేశలింగం, చిలకమర్తి లక్ష్మీ నరసింహం, బలిజేపల్లి లక్ష్మీకాంతకవి, వేదం వెంకటరాయ శాస్త్రి, తిరుపతి వెంకట కవులు తెలుగు నాటక రంగాన్నేలిన జగజ్జట్టులు. వీరి వీరిలో చాలామందికి పాశ్చాత్య నాటక సాహిత్య ప్రభావం కూడా ఉన్నది. పానుగంటి వారికి ఆంధ్ర షేక్స్పియర్ అనే బిరుదు లభించింది. వేదం వెంకటరాయ శాస్త్రుల వారు సంస్కృతం నుండి కాళిదాస భూ భవపు భవభూతి శ్రీహర్షుల నాటకాలను ఆంధ్రీకరించారు. గురజాడ వారి కన్యాశుల్కం, పానుగంటి వారి కంఠాభరణం మొదలైన కొద్ది నాటకాలను మినహాయిస్తే తొలి దశలో వచ్చిన నాటకాలన్నీ పురాణాలకు సంబంధించిన ఇతివృత్తాలు కలవి. ప్రతాపరుద్రీయం చారిత్రక కల్పన, బొబ్బిలి చారిత్రాత్మక నాటకం. ఈ నాటకాలు మంచి సాహిత్యమనిపించుకున్నాయి. కృష్ణమాచార్యులు సారంగధరలో ట్రాజడీ లక్షణాలను ప్రవేశపెట్టారు. అద్వితీయ కీర్తి గడించి గురజాడ వారి కన్యాశుల్కం అంతకు పూర్వమే నాటకం రాసి కీర్తి గడించిన వారందరిలో ఉన్న గురజాడ వారి కన్యాశుల్కం తెలుగునాట విశిష్ట స్థానం పొందింది. మూఢాచారాలను హాస్యం చేసి సామాన్య ప్రజల్లో వాటి పట్ల కనువిప్పు కలిగించిన అత్యుత్తమ నాటకమిది. చిలకమర్తి వారి గయోపాఖ్యానం, తిరుపతి వెంకటే కవులు పాండవ ఉద్యోగ విజయాలు అనితర సాధ్యమైన కీర్తి గడించాయి. సామాజిక ప్రయోజనం కోసం నాటకాన్ని బహుళ సాధనంగా వినియోగించి కృతకృత్యులై వారిలో కాళ్ళకూరి నారాయణరావు గారు ముఖ్యులు. పడుపు వృత్తి, వరకట్నం, మద్యపానం వంటి దురాచారాలను కథా వస్తువుగా తీసుకొని ఆయన చింతామణి రచించారు. వర విక్రయం, మధుసేన నాటకాలు ఈ కోవకు చెందినవే. కన్యాశుల్కం సరసన నిలిచినది పానుగంటి వారి కంఠాభరణం. విలాస పురుషుల వింత లీలలను, వాటి పర్యవసానాన్ని వ్యంగ్యంగా చిత్రించిన ప్రహసనం ఇది. కోలాచలం శ్రీనివాసరావు గారి నాటకాలు ఆనాటి సామాజిక స్థితిగతులపై వ్యంగ్యం చిత్రాలు.
సంఘ సంస్కరణ లక్ష్యంతో సాగిన నాటక రచనల్లో దేశభక్తి ప్రబోధం కూడా చోటు చేసుకోవటం ఒక క్రమ పరిణామం. ఆనాటి చరిత్రకు అవసరం కూడా. దామరాజు పుండరీకాక్షుడు గారి గాంధీ విజయం, కృష్ణమూర్తి శాస్త్రి గారి తిలక్ మహారాజు, డి. సీతారామయ్య గారి స్వరాజ్య ధ్వజం ఆ కోవకు చెందిన నాటకాలు. తెలుగునాట భావ విప్లవాన్నే కాక నాటక రచన పద్ధతుల్లోనూ నూతన భావాన్ని ప్రవేశపెట్టారు త్రిపురనేని రామస్వామి చౌదరి. ఇందుకు అనుకూలంగానే కురుక్షేత్రం, సంగ్రామం, శంబూకవధ నాటకాలు రాశారు. విశ్వనాథ వారి వేనరాజు దేశంలో అతిపెద్ద సంచలనం సృష్టించింది. దీనికి ప్రతి విమర్శగానే రామస్వామి ఖూనీ అనే నాటకం రాశారు. అమంచర్ల గోపాలరావు, గుడిపాటి వెంకటాచలం, కొప్పవరపు కొప్పవరపు సుబ్బారావు, పింగళి నాగేంద్రరావుల నాటకాలు భావ విప్లవానికి ప్రతీకలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు తెలుగునాట తెలుగు నాటక రంగానికి సేవ చేస్తూ తమ నాటకాల ద్వారా ప్రజలలో సామాజిక చైతన్యాన్ని తీసుకుని రావడానికి ఆత్రేయ ఎంతగానో ప్రయత్నించారు. చాలామందికి తెలియకపోవచ్చు. ఆంధ్ర నాటక పరిషత్ నాటక పోటీలలో పాల్గొని ఆత్రేయ ఉత్తమ దర్శకత్వానికి, ఉత్తమ నాటకానికి, ఉత్తమ నటుడుగాను బహుమతులు పొందడం ఒక గొప్ప సంఘటన. ఆత్రేయ నాటకాలన్నిటిలో ఎన్జిఓ నాటకం తలమానికం. ఇలాంటి సమస్యాత్మక నాటకం ఇంతకు ముందు రాలేదు. తన కప్పులు అనే నాటకంలో సమాజ సమాజ స్థితిని అద్దం పట్టాడు. ఉన్నవాడు లేనివాడిని ఎలా పీడిస్తాడో తెలిపే నాటకం భయం. ఆనాడు రంగస్థలంలో కాంతి కోసం లస్టర్ దీపాలు రంగానికి అటు ఇటుగా వెలువడుతుండేవి. ఫుట్లైట్స్గా చిమ్నీ దీపాలు ఉండేవి. గానానికి సహాయంగా ఫిడేలు ఉండేది అంతే. ఆ తర్వాత గ్యాస్ లైట్లు వచ్చాయి. ఆ తర్వాత విద్యుత్ దీపాలు, హార్మోనియం, తబలాలు, వైర్ వర్క్ను నేడు సినిమా పద్ధతులు వెలుగొందుతున్నాయి. లస్టరు దీపాల తక్కువ కాంతిలో ఆనాడు ప్రకాశించిన నాటక శిఖామణుల అభినయ విన్యాసాలకు ఈనాటి నటీనటుల సుత్నికావేగాల విన్యాసాలకు చాలా తేడా ఉండటంలో ఆశ్చర్యం ఉండదు. భువనమంజరి థియేటర్లో డివి సుబ్బారావు వంటి అగ్రనటుడికి నెలకు రెండు రూపాయలు ఇచ్చేవారు. కళా ప్రపూర్ణులు వేదం వెంకట్రాయ శాస్త్రులు నర్సీపట్నం అసిస్టెంట్ కలెక్టర్ ఆఫీసులో టైపిస్టుగా పనిచేశారు. జగదాశ్చర్యకారావ కారావధాన కవితా సంపత్తి. జగదాశ్చర్య కారావధాన కవితా సంపత్తి గల చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి ఓ హైస్కూల్లో తక్కువ వేతనానికి కుదురుకో కుదురుకోవలసి వచ్చింది. నటపితామహుడిగా కీర్తింపబడిన హరిప్రసాదరావు కొవ్వూరు రైల్వే స్టేషన్లో సిగ్నలర్గా కాలక్షేపం చేశారు. రంగోద్ధారకుడు నెల్లూరు నాగరాజరావు డ్రాయింగ్ మాస్టర్గా జీవితయాత్ర చేశారు. మేలుతరగతి నటుడు మంజులూరి కృష్ణారావు హోటల్ పనులలో సతమతమయ్యారు. అయినా కళామ కళామ తల్లి కోసం జీవించిన మహాపురుషులు. తెలుగు నాట తెలుగు నాటికను కొత్త పుంతలు తొక్కించారు పాకాల వెంకటరాజమన్నారు. ఆయన రూపకాలు జీవితానికి రసమయ స్వరూపకాలు. వాటి సందేశం విచిత్రం, విలక్షణం, ఒక్కొక్కప్పుడు విప్లవాత్మకం. ఆయన తప్పెవరిది andhra నాటక రంగంలో విప్లవం తెచ్చింది. భమిడిపాటి కామేశ్వరరావు హాస్యనాటిక బ్రహ్మ భూస్వామ్య వ్యవస్థపై తిరుగుబాటుగా వచ్చినవి సుంకర వాసిరెడ్డి మా భూమి, బోయి భీమన్న పాలేరు, కొండముది గోపాలశర్మ ఎదురీత, ఆంధ్రేయ విశ్వకా విశ్వశాంతి మొదలైనవి. అనిశెట్టి అవసరాల సూర్యారావు, నార్ల పాలగుమ్మి పద్మరాజు, కొడాలి గోపాలరావు, రాచకొండ విశ్వనాథ శాస్త్రి, ముదిగొండ లింగమూర్తి, భమిడిపాటి రాధాకృష్ణ, ఎన్ఆర్ నంది, కొర్రపాటి గంగాధరరావు, గొల్లపూడి మారుతీరావు, ఆదివిష్ణు, అబ్బూరి గోపాలకృష్ణ మొదలైన వారి నాటకాలు andhra నాటక రంగంపై జరిగిన ప్రయోగాలు. కావ్యేషు నాటకం రమ్యం అన్నారు అలంకారికులు. నీతిని, ధర్మాన్ని, ఉదార భావాన్ని ప్రజలలో ప్రచారం చేయడానికి రూపకాలు శక్తివంతమైన సాధనాలు. నటులు, నాటక సంస్థలు. ధార్వాడ కంపెనీ వచ్చిన తర్వాత అనేక నాటక సమాజాలు వెలిశాయి. గున్నేశ్వరరావు కంపెనీ, మైలవరం థియేటర్ మొదలైనవి అఖిలాంధ్ర ఖ్యాతిని సంపాదించుకున్నాయి. ఇటువంటి నాటక కంపెనీలు వివిధ ప్రాంతాలలోని ప్రతిభావంతులైన నటులను, గాయకులను ఆకర్షించుకోసాగాయి. యడవల్లి సూర్యనారాయణ, ఉప్పులూరి సంజీవరావు, పారువెల్లి సుబ్బారావు మొదలైన నటులు తారాపథం అందుకున్నారు. బళ్ళారి రాఘవ, స్థానం నరసింహారావు, అక్కినేని నాగేశ్వరరావు, మాధవ పెద్ది, బందా కనకలింగేశ్వరరావు, టివి సుబ్బారావు తామే సంస్థలుగా రాణించారు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు నాటకరంగంలో మకుటము లేని మహారాజుగా వెలుగొందాడు బళ్ళారి రాఘవ. ఆయన andhra నాటక పితామహుడైన ధర్మవరం రామకృష్ణమాచార్యుల మేనల్లుడు. నటనలో, సంభాషణ ఉచ్చారణలో, హావభావ ప్రదర్శనలో సొంత పంథాను నిర్మించుకున్నాడు. పద్యాలను రాయయుక్తంగా కాకుండా పద్యాలను రాగయుక్తంగా కాకుండా పదం పదం విడదీసి చదవడంలో మంచి నేర్పు చూపాడు. హామ్లెట్గా ఆయన నటనను విదేశీయులు మెచ్చుకున్నారు. రంగస్థలం మీద ఒకానొక నటనా వైద్యు వైదుష్యంతో, మరొక మారు మధుర గానంతో ప్రజలను ఉర్రూతలూగించిన andhra గంధర్వ జొన్నవిత్తుల శేషగిరిరావు, అద్దంకి శ్రీరామమూర్తి, కపిలయ కపిలవాయ రామనాథ శాస్త్రి, తుంగ చలపతి రామానాజు రామానుజాచార్యులు, చిత్తూరు వి నాగయ్య, రాఘవరావు మేటి నటులు. రంగస్థలం మీద వెండి తెరపైన పద్యాలను, పాటలను భావ ప్రధానంగా రాగ రంజితంగా పాడి యావదాంధ్రాన్ని పరవశం చేశాడు ఘంటసాల. తెలుగునాట ఆధునిక లలిత సంగీతానికి పితృపాదులు సాలూరి రాజేశ్వరరావు. కొరవంజి యక్షగానం, వీధి నాటకాలు, జముకలు జముకుల కథలు, పిచ్చగుంట్లవారు, జేగంట భాగవతుల జి జక్కిని, గంటి భాగవతులు, గొల్ల భాగవతులు, యానాది భాగవతులు, కోలాట నృత్యం, తప్పెట్లు, చెక్క భజన, హరిహరి పదాలు, బైండ్లవారు, దేవదాసి నృత్యాలు, గోండు జాతి నృత్యాలు, గరగర గరగజాతి నృత్యాలు మొదలైన కళారూపాలు andhra ప్రజా సామాన్యాన్ని అలరించాయి. ఇవి సినిమాలు రాకపూర్వం తెలుగుదేశం అంతటా అజరామరంగా వెలుగొందాయి. అన్నిటికన్నా ముఖ్యంగా నాటక సంఘాలు, నాటక ప్రదర్శనలు ఆ రోజుల్లో andhra తెలంగాణ ప్రాంతాల మధ్య స్నేహబంధాలు వర్ధిల్లజేశాయి. మైలవరం కంపెనీ, సురభి కంపెనీ మొదలైన నాటక సంఘాలు తెలంగాణ ప్రాంతంలోని ముఖ్య పట్టణాల్లో నాటక ప్రదర్శనలు చేస్తుండేవి. సతీ సావిత్రి, కృష్ణతులాభారం, సారంగధర సారంగధర, చిత్రనళీయం మొదలైన నాటక ప్రదర్శనలు జరుగుతుండేవి. చిలకమర్తి గయోపాఖ్యానం, ధర్మవరం కృష్ణమాచార్యుల నాటకాలు, తిరుపతి వెంకట కవుల పాండవ ఉద్యోగ విజయాలు చాలా ప్రచారంలో ఉండేవి. ప్రతి పల్లెటూళ్ళలో కొందరైనా ఈ నాటకాలు చూసిన వారు ఉండేవారు. కపిలవాయి రామనాథ శాస్త్రి, వేమూరి గగ్గయ్య, ఉప్పులూరి సంజీవరావు ప్రభ ప్రభ్రవు ప్రభృతులైన నాటకుల పేర్లు అందరికీ బాగా తెలిసినవే. చిత్రకళలో తెలుగువారి ప్రతిభ అనితర సాధ్యమైనది. సంప్రదాయ, జానపద, అధునాతన తదితర కళారీతులలో చిత్రాలు రచించడంలో పిటిరెడ్డి వరద వెంకటరత్నం, దామెర్ల రామారావు, వడ్లమావి మధుసూదనరావు, కె రాజయ్య పైడిరాజు, కొండపల్లి శేషగిరిరావు, గోలి శివరాం, శిలా వీర్రాజు, మొక్కపాటి కృష్ణమూర్తి మొదలైన వారు సిద్ధహస్తులు. వారి చిత్రాలు దేశ విదేశాలలో కీర్తినార్జించాయి. సర్వతోముఖ ప్రజ్ఞ ప్రదర్శించిన వారు తెలుగు కళాకారులు.
ప్రసిద్ధ రంగస్థల నటులు కూచిపూడి భాగవతుల వంశానికి చెందినవారు హరిప్రసాదరావు గారు. ప్రసాదరావు గారు వేణి సంహారంలో దుర్యోధనుడు, చిత్రనళీయంలో నల బాహుల బాహుక పాత్రలు, హరిశ్చంద్రంలో హరిశ్చంద్ర పాత్రని, సారంగధరలో సారంగధరుని పాత్రను, శకుంతలలో దుష్యంతుని పాత్రను అద్భుతంగా పోషించారు. దాదాపు నాలుగు దశాబ్దాల పాటు తెలుగు నాటక రంగం మీద దేదీప్యమానంగా వెలుగొందారు. పద్మశ్రీ స్థానం నరసింహారావు ఆయన మరణించే నాటికి దాదాపు పదిహేను వందల నాటక ప్రదర్శనలో పాల్గొన్నారు. స్త్రీ పాత్రలో సహజత్వాన్ని ప్రదర్శించి అచ్చంపు స్త్రీ అని భ్రమింపచేసి అనేకమైన పతకాలను పొందారు. చిత్రాంగి, మధురవాణి, రోసనార పాత్రలు వీరి సొత్తు. మంజులూరి కృష్ణారావు చిలకమర్తి వారి గయోపాఖ్యానములోను, ప్రసన్న యాదవ నాటకములోను పాత్రలు ధరించేవారు. తిరుపతి వెంకట కవుల పాండవోద్యోగ నాటకాలలో కృష్ణారావు పాత్రను కడు సమర్థతతో నిర్వహించేవారు. వేదం వారి ప్రతాప రుద్రీయంలో యుగంధరుడు, పిచ్చివాని పాత్రను అద్భుతంగా పోషించి శాస్త్రి గారి ప్రశంసలను అందుకున్నారు. గుంటూరు హరిప్రసాదరావు తర్వాత అంతటి స్థానం అధిరోహించగలిగిన వ్యక్తి యడవల్లి సూర్యనారాయణ ఒక్కరే. సావిత్రిలో సత్యవంతుడు, శకుంతలలో దుష్యంతుడు, గయోపాఖ్యానంలో అర్జునుడు, పాండవోద్యోగ విజయాలలో దుర్యోధనుడు, పాదుకలలో శ్రీరాముడు మొదలైన పాత్రలో ఎడవల్లి చూపిన ప్రజ్ఞాపాటవాలు అద్వితీయాలు. గోవిందరాజుల సుబ్బారావు పొట్టివారైన గంభీర విగ్రహం, స్ఫురద్రూపి. ఆయన డాక్టరుగా, యాక్టరుగా, ధాటిగా, దర్జాగా మీసాలు దువ్వుకుంటూ అరవై నాలుగు సంవత్సరాలు జీవించారు. బొబ్బిలి నాటకంలో హైదర్ అలీ, బుస్సీ పాత్రలు ధరించేవారు. వేమూరి గగ్గయ్యది కంచు కంఠం ఆంధ్రదేశమంతటా ప్రచారమైంది. తర్వాత చలనచిత్ర రంగంలో ప్రవేశించారు. మొదటి చిత్రం సతీతుల సతీ తులసిలో జలంధరుడు, మార్కండేయలో యముడు, వస్త్రాపహరణంలో శిశుపాలుడు, హిరణ్యకశిపుడు, రావణుడు మొదలైన పాత్రలను అద్భుతంగా నటించి andhra ప్రజల హృదయాలలో శాశ్వత స్థానాన్ని ఏర్పరచుకున్నారు. న్యాయవ్యాధి న్యాయవాద వృత్తులలో న్యాయవాద వృత్తులలో ఉంటూ బందా కనకలింగేశ్వరరావు గారు ప్రముఖ నటుడుగా వెలుగొందారు. andhra నాటక అకాడమీ సభ్యులుగా పనిచేశారు. సంగీతం కర్ణాటక సంగీతానికి మూలపురుషులైన త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమాచార్య తెలుగువారు కావడం మనకు గర్వకారణం.